ఇస్సాకు ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇస్సాకు ఎవరు అంటే మరి యాకోబు యొక్క యాకోబు యొక్క తండ్రి. అయితే ఇస్సాకు ఎవరికి పుట్టినంటే అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు. అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు. మరి ఇస్సాకు మరి దేవుని యందు ఎంతో భయము కలిగిన వాడు, దేవుణ్ణి నమ్ముకున్నవాడు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ ప్రాంతంలో, ఆ దేశంలో ఒక విత్తనాన్ని నాటాడు. విత్తనం నాటాడు. ఆ విత్తనము కాస్త ఏమైందంటే నూరంతల ఫలము వచ్చేటట్టుగా చేసింది. నూరంతలుగా ఫలము పొందిన వాడై మరి అభివృద్ధి పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఇలా జరగడానికి కారణం ఏంటంటే యెహోవా అతనికి ఆశీర్వాదము అనుగ్రహించాడు. యెహోవా అతనిని ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు ఫలించాలంటే, ఈరోజు నువ్వు వేసే నువ్వు చేసే వ్యాపారం ఫలించాలంటే, నువ్వు చేసే వ్యవసాయము అభివృద్ధిలోనికి రావాలంటే, నువ్వు చేసే ఆ కష్టార్జితము నువ్వు అనుభవించాలంటే నీకు కావాల్సింది ఏంటంటే యెహోవా ఆశీర్వాదం. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. మరి అనేకులు విత్తనాలు చల్లుతున్నారు కానీ అందరికీ ఆశీర్వాదం రావడం లేదు. మరి ఆ ప్రాంతంలో అనేక మంది ఉన్నారు. ఇస్సాకు ఆ దేశము దేశమందున్న వాడై, మరి ఆ దేశంలో ఎంతమంది లేరు? మరి ఆ దేశంలో అనేకులు ఉన్నారు. వాళ్ళందరూ మరి ఇస్సాకును చూసి ఏమో ఏం చెందుతున్నారంటే అసూయ చెందుతున్నారు. వాళ్ళకి అసూయ కలుగుతుంది. ఎందుకంటే ఇతడు ఏది చేసినా కానీ మట్టిని పట్టుకున్న బంగారంగా మారిపోతుంది. ఇతడు ఎందుకు ఏ పని చేసినా కానీ దాంట్లో ఆశీర్వాదం వస్తుంది, అతనికి సహాయం అనేది దొరుకుతుంది, అతనికి మరి ఫలము అనేది అధికంగా ఉన్నది. అతడు విత్తనం నాటితే విస్తారంగా పంట పండుతుంది. మరి అంత మాత్రమే కాదు, అతడు మిక్కిలి గొప్పవాడుగా మారుతున్నాడు. అయితే ఒక విషయాన్ని మనం ఆలోచించాలి. ఒక్కసారిగా ఇతను గొప్పవాడుగా అవ్వలేదు, కానీ క్రమక్రమముగా క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూ వచ్చాడు. క్రమక్రమముగా అతడు ఆశీర్వదిస్తూ అతడు ఆశీర్వదించబడుతూ వచ్చాడు. అయితే ఈ క్రమక్రమంగా ఆశీర్వదించబడుతున్న వ్యక్తి, మరి క్రమక్రమముగా అభివృద్ధి పొందుతున్న వ్యక్తి, మరి ఎవరికి అతడు సంబంధిగా ఉన్నాడంటే దేవునికి అతడు సంబంధిగా ఉన్నాడు. అయితే దేవునికి సంబంధిగా ఉన్న వ్యక్తిలో మన కనిపి కనిపించే లక్షణం ఏంటంటే ఇస్సాకు తన యొక్క విధానాన్ని మనం గమనిస్తే ఇస్సాకు ఎవరు అంటే అతడు పరిశుద్ధ లేఖనాన్ని అత్యధికముగా ధ్యానించే వ్యక్తి.
ఇస్సాకు ఆయన అధికముగా దేవుని లేఖనాన్ని ధ్యానించే వ్యక్తిగా మనకు బైబిల్లో కనబడతాడు. విధేయత కలిగిన వాడు. మరి లేఖనాలను అతడు ఎక్కువగా చదువుతాడు. పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్కువగా చదివే వ్యక్తి ఇస్సాకు. అతడు పొలములో కూర్చొని లేఖనాలు ధ్యాని ధ్యానించుచుండగా అని మనకు బైబిల్లో కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథాన్ని అధికముగా ధ్యానించే వ్యక్తి, దేవుని విషయాలను బాగా తెలుసుకునే వ్యక్తి. మరి అతడు అభివృద్ధి పొందడానికి కారణం ఏంటంటే లేఖనములను ధ్యానిస్తాడు. దేవుని వాక్యాన్ని అధికముగా ధ్యానించే వ్యక్తి, మా దేవుని మాటలు ఎక్కువగా తెలుసుకుంటాడు, చదువుకుంటాడు. మరి చదివిన దాని ప్రకారం నడుచుకుంటాడు. తన్ని తన తండ్రి అయిన అబ్రహాము అతనికి చెప్పినప్పుడు అతనికి చెప్పినప్పుడు మరి అతను విధేయత చూపించాడు. మరి ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళి బలి అర్పించే సమయంలో విధేయత చూపించింది ఎవరు అంటే ఇస్సాకు. గమనించండి, బాగా ఆలోచించండి. ఇతడు అభివృద్ధి పొందడానికి కారణం ఏంటంటే ఇతడు లేఖనముల యందు అత్యధికముగా ఆసక్తి కలిగి కలిగిన వాడే కాబట్టి, మరి అలా ఉన్నాడు కాబట్టి అతడు ఆశీర్వదించబడుతూ ఉన్నాడు. మనకి బాగా తెలిసిన మాట ఏంటంటే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మనం చదువుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. మరి ఆయన వాక్యమును దివారాత్రము ధ్యానించేవాడు ఏమవుతాడు? ఆకు వాడక తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. మరి అతను చేయనిదంతయు సఫలమగును. తన దేవుని లేఖనాలని ధ్యానించే వ్యక్తి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు అతడు ఏది చేసినా కానీ దాంట్లో ఆశీర్వాదం అనేది వస్తుంది. ఈరోజు మనం లేఖ దేవుని లేఖనాలని మనం చదవగలుగుతున్నామా లేదా వింటున్నామా? చదివితే సరిపోదు, వింటే సరిపోదు, దాని ప్రకారంగా మనం నడవాలి. ఇస్సాకు ఇస్సాకు జీవితాన్ని మనం గమనిస్తే విధేయత కలిగిన వాడు, దేవుని.